అడిగిన అధ్యక్ష, గతసారి వారి ప్రభుత్వ హయాంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు లోకేష్ రెడ్డి అని టెక్నీషియన్, లో లోకేష్ రెడ్డి అనే టెక్నీషియను హౌస్ ఫ్లోర్ మీద ఉండే అధ్యక్ష. ఉండే సార్, మీకు ఒకసారి లే ఇక్కడ టెక్నీషియన్ ఇక్కడ ఉండి పక్కనే ఉన్నారు కనుక నడిపించటం జరిగింది సార్ అధ్యక్ష. ఈరోజు నేను కూడా మీ అనుమతితోనే టెక్నీషియన్ని కూడా అలో చేయటం జరిగింది. స్పీకర్ హ్యాస్ స్పీకర్ పర్మిషన్ ఉంటే speaker honourable speaker has every right to allow or disallow any member who would be required in the proceedings of the house.
Minister గారు, sir, one one minute one minute sir
Speaker sir,
మన శాసనసభ సాంప్రదాయాలు, మన బుక్కు, లెజిస్లేచర్ ప్రొసీజర్ చూస్తే ఎప్పుడైనా మన మెంబర్స్ కాకుండా సభలోకి రాగలిగే అవకాశం మన కాన్స్టిట్యూషన్లో ఒకే ఒక్కరు అడ్వకేట్ జనరల్ గారికి మాత్రమే ఉంది. On the on the request of the speaker, government only advocate general గారు వచ్చి ఈ శాసనసభలో ఒపీనియన్ ఇవ్వడానికి శాసనసభలో వారికి ప్రత్యేకంగా ఒక స్థానం కేటాయించబడి ఉంటుంది. కానీ నేను ఇరవై ఐదేళ్లుగా ఈ సభలో ఇరవై ఏళ్ళుగా ఉన్నాం. గత అంతకుముందు కూడా మేము చూసాం అధ్యక్ష, ఏ రోజు కూడా ఒక టెక్నీషియన్ను, నాన్ మెంబర్ను ఈ సభలోకి అలో చేసిన చరిత్ర లేదు అధ్యక్ష. దయచేసి కొత్త సాంప్రదాయాలు తేవద్దు. మంత్రి గారిని చేయమనండి ప్రజెంటేషను. ఆ రోజు కేసీఆర్ గారు చేసినప్పుడు కూడా టెక్నీషియన్ లోపల సభలో లేడు, కేసీఆర్ గారే స్వయంగా చేశారు అధ్యక్ష. దయచేసి ఇప్పటికైనా ఈ రకమైనటువంటి రేపు ఎవరిని బట్టి వాళ్ళనే సభలోకి తెస్తాం అధ్యక్ష. ఇదైనా పద్ధతి? ఇది ఎవరిని బట్టి వాళ్ళని సభలోకి తెచ్చి కూర్చోబెడితే
స్పీకర్ గారు, speaker
one minute one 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 minute one minute
సభ్యుల యొక్క శాంటిటీ కూడా దెబ్బతింటది. దయచేసి టెక్నీషియన్ బయటకు పంపి మంత్రి గారు ప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Harish Rao గారి మాటలను గౌరవిస్తూ ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ప్రెజెంటేషన్ ఇచ్చినప్పుడు టెక్నీషియన్ లోపటనే ఉన్నాడు కాబట్టి వన్ మినిట్ వన్ మినిట్ రికార్డులనన్నీ పరిశీలించి వారు ఇచ్చిన రిక్వెస్ట్ ఏదైతున్నదో ఆ రిక్వెస్ట్ను కన్సిడర్ చేస్తూ నేను అనుమతి ఇచ్చిన నన్ను ప్ర నన్ను ప్రశ్నించవల్ ప్రశ్నించొద్దని చెప్పేసి సభ్యులను కోరుకుంటున్నాను. మంత్రి గారు,
ఓకే స్పీకర్ సార్, ముందుగా భట్టి గారు ప్లీజ్, ప్రభుత్వానికి ఇరిగేషన్ సెక్టార్పై శ్వేతపత్రం శాసనసభలో చర్చించడానికి అవకాశం బుక్ ఇచ్చేసారు.
కానీ కానీ ఫాస్ట్ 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 ఇవ్వండి.
సరే, ఆ, స్పీకర్ గారు, మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా గ్రేటర్ క్లారిటీ కోసం మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి అనుమతించినందుకు కూడా నేను మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, over the next forty five minutes or one hour.